డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు, డయాబెటీస్ లేనటువంటి వాళ్ళు ఎంత తాగాలో అంతే నీళ్లు తాగాలి. అసలు ఎంత నీళ్లు తాగాలి మనం అని కనుక చూసినట్లయితే మనం తాగాల్సినటువంటి నీరు మన శరీరం నుంచి బయటికి ఎంత వెళ్ళిపోతుంది రోజు అనే దాన్ని బట్టి ఉంటుంది. మన శరీరం నుంచి ఎంత వెళ్ళిపోతుంది, యూరిన్ ద్వారా కొంత వెళ్ళిపోతుంది, మనం మోషన్కి వెళ్ళినప్పుడు కొంత వెళ్ళిపోతుంది. అట్లానే మనకు తెలియకుండా ఇన్సెన్స్ ఇన్సెన్సిబుల్ లాసెస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అంటే పర్స్పిరేషన్ అంటే స్వెట్టింగ్ ద్వారా కొంత వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లానే మనకు తెలియకుండానే మనం ఇన్హేల్ ఎక్సేల్ చేసినప్పుడు కొంత వాటర్ వేపర్ ద్వారా వెళ్ళిపోతుంటుంది. వీటన్నిటి క్యాలిక్యులేట్ చేసుకుని సుమారు మనం ఎటువంటి టెంపరేచర్లో ఉన్న ఉంటున్నాము, మనం ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నాము, అలానే మన యొక్క జనరల్ health ఎలా ఉంది అనేటువంటి వాటిని చూసినట్లయితే కనుక సుమారు ఒక మనిషికి రెండు లేదా మూడు లీటర్ల వాటర్ అవసరం అవుతుంది. అంతేగాని కొంతమంది సోకాల్డ్ health ఎక్స్పర్ట్స్ చెప్పినట్టు, ఈ డాక్టర్లు కానటువంటి health ఎక్స్పర్ట్స్ చెప్పినట్టు మీరు గ్యాలన్లు గ్యాలన్లు నీళ్లు పొద్దున్నే తాగాల్సినటువంటి అవసరం అయితే లేనే లేదు. అలా తాగినట్లయితే మంచి కన్నా చెడు ఎక్కువ జరుగుతుంది. ఎలా జరుగుతుంది అని అంటే కనుక మీ కిడ్నీలు డ్యామేజ్ కావచ్చు, కిడ్నీస్ యొక్క కాన్సన్ట్రేషన్ కెపాసిటీ ఏదైతే ఉందో అది పోవచ్చు, అలానే మీ యొక్క బ్రెయిన్కి ఈ యొక్క వాటర్ టాక్సిసిటీ కూడా జరగచ్చు. కాబట్టి గ్యాలన్లు గ్యాలన్లు నీళ్లు తాగటం అనేది మంచిది కాదు. ఎంత అవసరమో మన దప్పిక ప్రకారం మాత్రమే తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలా కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో బయట టెంపరేచర్ కనుక విపరీతంగా ఉన్నా, లేకపోతే మనం ఆటలు ఆడినా కూడా మన యొక్క థర్స్ట్ని బట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు తాగాల్సి ఉంటుంది. ఇది జనరల్ ప్రిన్సిపల్. ఇదే సూత్రం డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న క్యాచ్ ఉంది. డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళలో కొంతమంది కిడ్నీ సమస్యలు ఉంటాయి. కిడ్నీ సమస్యలు ఉండి వాళ్ళకి క్రియాటినిన్ నాలుగు ఉండటం, ఐదు ఉండటం చూస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళల్లో మాత్రం ఫ్లూయిడ్ రెస్ట్రిక్షన్ లాంటివి చెప్తూ ఉంటారు నెఫ్రాలజిస్ట్. అప్పుడు నెఫ్రాలజిస్ట్ చెప్పినటువంటి ఫ్లూయిడ్ రెస్ట్రిక్షన్ పాటించాలి. అంతేగాని అటువంటి సందర్భాల్లో కూడా మేము మూడు లీటర్లు నాలుగు లీటర్లు తాగుతామంటే కనుక అప్పుడు ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అయిపోతుంది. అది కొన్ని కొన్ని సందర్భాల్లో పల్మనరీ ఇడీమాకి దారితీయటం, వాళ్ళు గాలి పీలవడం కూడా కష్టం కావటం అనేది చూస్తుంటాం. కాబట్టి అతిగా మంచినీళ్ళు తాగటం కూడా మంచిది కాదు. ఎంతవరకు తాగాలో నేచర్ మనల్ని ఎలా ప్రాంప్ట్ చేస్తూ ఉంటుంది. ఏది నాయనా నీకు లేకపోతే అమ్మ నీకు దప్పికవుతుంది మంచినీళ్ళు తాగని చెప్పి మనకు తెలియకుండానే మనకి ఆ సిగ్నల్ పంపిస్తూ ఉంటుంది బ్రెయిన్ నుంచి. కాబట్టి ఆ ప్రకారం తీసుకోవాలి తప్పితే పొద్దున్నే లేచిన వెంటనే రెండు లీటర్లు మంచినీళ్ళు తాగటం అది మంచి పద్ధతి అయితే కానే కాదు. అటువంటి అలవాట్లు ఉన్నట్లయితే కనుక దయచేసి మానేసేయండి. ఇంకా అవసరమైతే కనుక మీ డాక్టర్ని సంప్రదించండి.